నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. దేవరకొండ శ్రీను ఆధ్వర్యంలో వంగవీటి రంగ 35వ వర్ధంతి. కావలిలో మంగళవారం నాడు స్థానిక రైల్వే రోడ్డు వద్ద గల కారోనేషన్ రీడింగ్ రూమ్ నందు వంగవీటి మోహన్ రంగ 35వ వర్ధంతిని పురస్కరించుకొని కాపు నాయకుడు దేవరకొండ శ్రీను ఆధ్వర్యంలో కావలిలో మంగళవారం నాడు స్థానిక రైల్వే రోడ్డు వద్ద గల కారోనేషన్ రీడింగ్ రూమ్ నందు వంగవీటి మోహన్ రంగ 35వ వర్ధంతిని పురస్కరించుకొని కాపు నాయకుడు దేవరకొండ శ్రీను ఆధ్వర్యంలో వంగవీటి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేవరకొండ శ్రీను మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం అండగా నిలిచిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని కొనియాడారు. అలాంటి వ్యక్తి కాపు జాతిలో పుట్టడం కాపులకు గర్వకారణమని అన్నారు. ఈ సందర్భంగా వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన కాపులకు, వంగవీటి అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. త్వరలోనే కావలిలో వంగవీటి మోహన్ రంగ విగ్రహాన్ని స్థాపిస్తామని దేవరకొండ శ్రీను తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు, వేముల చెన్నకేశవుల నాయుడు, మండలి కృష్ణారావు, సమ్మన్న వెంకట సుబ్బయ్య, మలిశెట్టి వెంకటేశ్వర్లు, స్వర్ణాంధ్ర మహేష్, సాధు శ్రీధర్, వంగవీటి అభిమాని పుత్తూరు నాగాచారి తదితరులు పాల్గొన్నారు.
మా ఊరి దేవుడు మనసున్న మారాజు, పేదింటి బంధువు వంగవీటి రంగన్న, మా తోడై నిలిచాడు, మాకై పోరాడాడు, నీ ఊపిరి మా శ్వాసే వంగవీటి రంగన్న.
కీర్తిశేషులు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా వెలుగొందినటువంటి వంగవీటి మోహన రంగా గారి 35వ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, కాపు పెద్దలు, కాపు యువకులు, మిగతా కులాల నుంచి వచ్చిన రంగా గారి అభిమానులు నాగాచార్య గారు అవ్వచ్చు, మిగతా అందరూ కూడా ఉస్మాన్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం గురించి మాట్లాడే ముందు గత 4 రోజుల కిందట ముస్నూరులో మన కాపు కులస్తుల మీద జరిగిన సంఘటన మీద చనిపోయిన మనగదిన్న సూరిశెట్టి సురేష్ అవ్వచ్చు, గాయపడిన నాగిశెట్టి శ్రీనివాసులు వారి కుమారుడు, వాళ్ళ మేనల్లుడు సురేష్ వాళ్ళ కుమార్తె అవ్వచ్చు, వాటి మీద ఎంతో కొంత మనం అండగా నిలబడ్డానికి మనందరం కూడా కలిసాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు పోలీసు వారికి విన్నపించాం. ఈ రంగా గారి వేదికగా కూడా ఎవరన్నా అట్లా బాధపడి ఉంటే దయచేసి క్షమించండి, మేము కులాలకు వ్యతిరేకం కాదు, తప్పు చేసిన వ్యక్తులకే మేము వ్యతిరేకం అని తెలియదు. వికటాట్టహాసం చేస్తుంటే పేదలకు అండగా నిలబడిన కుటుంబం వంగవీటి కుటుంబం. ఆనాడు వంగవీటి ప్రస్థానానికి ఆద్యులు వంగవీటి రంగా గారి సోదరుడు వంగవీటి రాధాకృష్ణమూర్తి గారు పేదలకు అండగా నిలబడటం, 10 మందికి సాయం చేయడం, దుర్మార్గులు చర్మం వలిసి చెప్పులు కుట్టించుకుని వేసుకున్న నాయకుడు వంగవీటి రాధాకృష్ణ గారు. వారితో స్టార్ట్ అయిన ప్రస్థానం దాడులు ప్రతి దాడుల్లో వారు 1978, 79 మధ్యలో మన మధ్య నుంచి దూరం అవడం, ఈ పేదలకు అండగా నిలబడే విధానాన్ని రంగా గారు భుజానేసుకోవడం, ఒక సామాన్య రైతు బిడ్డగా ప్రస్థానాన్ని స్థాపించిన వంగవీటి కుటుంబం 10 మంది సాయం చేసే విధంగా ఆ 10 మంది ఈ భారతదేశంలో ఎక్కడ తెలుగు వారున్నా కూడా వంగవీటి మోహన రంగా అనే పేరు తెలియకుండా లేకపోవడం, అంత పేరు ప్రఖ్యాతులు సాధించారు. వంగవీటి మోహన రంగా గారి గురించి వక్తలు మాట్లాడారు. వంగవీటి మోహన రంగా జోహార్, వంగవీటి మోహన రంగా జోహార్, వంగవీటి మోహన రంగా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకోండి.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.